ఇరవై ఆరవ తారీఖున అనంతపురం జిల్లాలో జరిగిన కాంగ్రెస్ పార్టీ న్యాయ సాధన బహిరంగ సభలో prakasham జిల్లా నుంచి పాల్గొన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఈదా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, నిన్న జరిగినటువంటి బహిరంగ సభలో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి సారథ్యంలో ఎన్నికల శంఖారావాన్ని పూరించడం జరిగిందన్నారు. అనంతపురం జిల్లా నుంచి ఈ సభలో మొదటిగా ఇందిరమ్మ అభయహస్తం కింద మొదటి గ్యారంటీ పథకాన్ని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ప్రకటించడం జరిగిందన్నారు. ప్రతి పేద కుటుంబానికి ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఆ కుటుంబంలోని మహిళలకు అందే విధంగా ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నామని, దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పథకం అమలులో లేదని, మొదటిగా ఆంధ్ర రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ గెలిచిన వెంటనే ఈ పథకాన్ని అమలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర S C cell working president Uddandi Mallikarjunarao, జిల్లా organisation general secretary Devireddy Adinarayana Reddy, జిల్లా మీడియా కోఆర్డినేటర్ ప్రసన్నరాజు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పునర్నిర్మాణ సభకి హాజరైనటువంటి prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్య కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే నిన్న ఎన్నికల శంఖారావాన్ని కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పూరించడం జరిగింది. ఈ ఎన్నికల శంఖారావంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఇద్దరు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చేటువంటి మొట్టమొదటి హామీని, పథకాన్ని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఈ అనౌన్స్మెంట్ అనేది ఇందిరమ్మ అభయహస్తం కింద ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు ప్రతి నెల కూడా కాంగ్రెస్ పార్టీ ఒకటో తారీఖున వాళ్ళ అకౌంట్లో వేస్తుంది అని చెప్పేసి మరి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు ప్రకటించారు. మరి ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ, అలాగే ప్రతి వస్తువు ధర కూడా పెరిగినటువంటి నేపథ్యంలో మరి ఈరోజు ఇస్తున్నటువంటి ప్రతిపక్షం కానీ పాలకపక్షం కానీ అనౌన్స్ చేస్తున్నటువంటి రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు పేద కుటుంబానికి సరిపోవు అనేటువంటి ఏకైక ఉద్దేశంతో ప్రతి పేద కుటుంబానికి, అందులో ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళకే, మహిళా అకౌంట్కే ఆ ఐదు వేల రూపాయల నగదుని జమ చేస్తామని చెప్పేసి నిన్న కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేయడం అనేది చాలా శుభపరిణామం. అలాగే రాష్ట్రంలో ఇంకా నాలుగైదు బహిరంగ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఆ నాలుగైదు సభలు కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రచురించేటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో ఒక్కొక్క బహిరంగ సభలో ఒక్కొక్క పథకాన్ని కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలాగే మరి నిన్న ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఇంకొక వాగ్దానం చేశారు దేశ ప్రజలందరికీ కూడా. కాంగ్రెస్ పార్టీ రేపు దేశంలో అధికారంలోకి రాగానే బీజేపీ యువతకి దేశ సంరక్షణ కోసం ఏదైతే దేశంలో సైన్యాన్ని జాయిన్ చేసుకుంటారో ఆ రిక్రూట్మెంట్ని అబాస్పాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అగ్నిపథని తీసుకొని రావడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు నిన్న ఢిల్లీలో అనౌన్స్ చేశారు, మేము కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి రాగానే కేంద్ర ప్రభుత్వంలోకి అగ్నిపథని రద్దు చేస్తాము, ఏదైతే అంతకుముందు రిక్రూట్మెంట్ జరిగిందో అదే పద్ధతిలో జవాన్లని భర్తీ చేసుకుంటామని చెప్పేసి కూడా ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. ఇది దేశ యువతకి ఎంతో సుపరిణామం. మరి యువత భవిష్యత్తుకి గ్యారంటీ పథకం అని చెప్పేసి మేము తెలియజేస్తూ, అలాగే మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు prakasham జిల్లాకు రావడం జరిగింది. దానిలో ఎంతోమంది అనర్హులకి కూడా పట్టాలని మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా మేము తెలియజేసేది వాళ్ళని శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పేసి మేము అడిగాం. ఎవరైతే ఆ ఇరవై వేల ఇరవై ఒక్క వెయ్యి మందికో పట్టాలు పంపిణీ చేశారో వాళ్ళ పంపిణీదారులు ఎవరైతే తీసుకుంటున్నారో ఆ పట్టాదారులందరినీ కూడా వాళ్ళ పేర్లని శ్వేతపత్రం ద్వారా మరి ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేదంటే అనర్హులకి ప్రకటిస్తే రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆ అనర్హులందరినీ కూడా మేము తీసేసి అర్హులైనటువంటి పేదలందరికీ కూడా పట్టాలు పంపిణీ చేస్తామని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మరి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులందరికీ కూడా త్వరితగతిన బూత్ కమిటీలన్నింటినీ కూడా మండల కమిటీలన్నింటినీ పూర్తి చేసి షెడ్యూల్ కూడా ఇంకొక పది పదిహేను రోజుల్లో అనౌన్స్ చేయబోతా ఉన్నారు. కనుక ఎన్నికలకి సమాయత్తం కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టింది కాబట్టి అందరూ కూడా సమాయత్తమై మరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని అత్యధిక స్థానాల్లో గెలిపించి విజయం దిశగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మరొకసారి నిన్న సభని ధన్య విజయవంతం చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్న అనంతపురంలో భారీ బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరగటం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మల్లికార్జున ఖర్గే గారు రావటం జరిగింది. షర్మిలమ్మ గారి నేతృత్వంలో బహిరంగ సభ భారీ ఎత్తున సక్సెస్ అయిందని చెప్పని చెప్తున్నాం. ఎందుకంటే prakasham జిల్లా పార్టీ అధ్యక్షుడైన ఈదా సుధాకర్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు prakasham జిల్లాలోని అందరు మండల నాయకులు కానీ, జిల్లా పార్టీ నాయకులు కానీ, అలాగే అధికార ప్రతినిధులు కానీ ఆయన పిలుపు మేరకు వచ్చిన వారందరికీ ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ శ్రేణులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరూ కూడా ఆ సభకు రావటం, ఆ సభ సక్సెస్ అవ్వటం, ఆ సభలోని ముఖ్యాంశాలు మీడియా ద్వారా ప్రజలకు చేరవేసే బాధ్యత ఆయా జిల్లా అధ్యక్షుల మీద ఉంచారు. కాబట్టి ప్రతి జిల్లా అధ్యక్షుడు కూడా మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏమేమి అమలు చేస్తుందనేది కింద గ్రామ నాయకుల కాడి నుంచి జిల్లా నాయకుల దాకా కూడా మీరు సమీక్షలు పెట్టి వాళ్ళందరికీ చేరవేయాలని చెప్పని ప్రతి జిల్లా అధ్యక్షుడికి కూడా చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే నిన్న సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో prakasham జిల్లా నుంచి నాయకులందరూ వెళ్ళి రా వెళ్ళి రావటం అనేది శుభపరిణామం. వారందరికీ కూడా దిశ దశ నిర్ణయించే అధికారాన్ని మొత్తాన్ని కూడా షర్మిలారెడ్డి గారు నిన్న ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మా కాంగ్రెస్ పార్టీ మొదటి హామీగా మొదటి సభలో ప్రకటించడం జరిగింది. ప్రతి పేద కుటుంబానికి కూడా ఐదు వేల రూపాయలు ఆ గృహిణికి మనీ ట్రాన్స్ఫర్ చేయటం జరిగిద్దని చెప్పని ప్రకటించడం అనేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఫస్ట్ పథకంగా మన ఆంధ్రప్రదేశ్లోనే ప్రవేశపెట్టారు. ఇలా అన్ని పథకాలు తీసుకొచ్చి తద్వారా జనాల్లోకి ఈ పథకాలను తీసుకొని వెళ్ళి కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా విజయపదంగా నడిపించాలని చెప్పని మీడియా ద్వారా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
అనంతపురంలో ఏఐసిసి అధ్యక్షులు పాల్గొన్నటువంటి న్యాయ సాధన సభ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగులో విభజించినప్పుడు ఏవైతే ఆంధ్రప్రదేశ్కు ఆనాటి యూపీఏ ప్రభుత్వం గ్రాంట్ చేసిందో అవి ఈ పది సంవత్సరాల కాలంలో అప్పటి చంద్రబాబు నాయుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి సాధించలేదు. కాబట్టి న్యా మాకైతే ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ఏవైతే న్యాయమైనటువంటి డిమాండ్ ఉన్నాయో వాటిని సాధించడం ఒక ముఖ్య ఉద్దేశంగా ఆ సభ జరిగింది. ఆ సభలో పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారు మాట్లాడుతూ ఏవైతే ఆమె అడుగుతుందో వాటికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, కానీ వ్యక్తిగత దోషాలకు పోవద్దని ఆమె డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇందిరమ్మ అభయహస్తం పేరుతో five thousand rupees per month per lady పేద కుటుంబానికి ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇవి ఇవన్నీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకొని కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాల తర్వాత ఈ టీడీపీ వైసీపీ మీద జనం విసిగిపోయి నిన్న అనంతపూర్లో మా రాష్ట్ర అధ్యక్షురాలు పిలుపు మేరకు భారీ బహిరంగ సభ జరిగింది. ఈ భారీ బహిరంగ సభకి ఇరవై వేల పైనే జనం వచ్చారు. ఈ పార్టీల మీద విసిగిపోయి కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా జనం ఇప్పుడిప్పుడే వస్తున్నారు. నిన్న మా కాంగ్రెస్ పార్టీ నేషనల్ అధ్యక్షుడు ఖర్గే గారు కూడా ఈ ప్రజలను చూసి ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంకా దోపిడీలు గురవుతున్నారు పేద ప్రజలు అనే ఉద్దేశంతో ఇందిరమ్మ అభయహస్తం అని ప్రతి ఇంటికి ఐదు వేల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ నిన్న మేనిఫెస్టో ఒకటి ఫస్ట్గా ఒకటి చెప్పారు. ఇంకా తర్వాత కూడా ప్రజలకి సంక్షేమ పథకాలు చాలా కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చే వస్తవి. అలాగే ఇంత గతంలో కూడా ప్రజలు చూశారు, కాంగ్రెస్ పార్టీ, వైసీపీ, టీడీపీ ఈ మూడు పార్టీల్ని ప్రజలు ఇప్పుడు చూసి మా కాంగ్రెస్ పార్టీ దీనికి సరైన పార్టీ, కాంగ్రెస్ పార్టీతోటేనే ఈ ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీతోటేనే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు కానీ, కార్మికులు కానీ, రైతులు కానీ క్షేమంగా ఉంటారని దృక్పథంతో నిన్న ఆ జనాలను చూసి అందరూ తెలుసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మనవి చేస్తూ ఉన్నాం. ప్రజలారా, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి మీరు మద్దతు తెలిపి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని విజయ పదంలో నడిపిస్తేనే తప్ప ఈ రాష్ట్రానికి ఇంకా వేరే ఏ పార్టీ కూడా జనం గురించి కానీ, రైతుల గురించి కానీ, ఉద్యోగస్తుల గురించి కానీ, ఉద్యో స్టూడెంట్స్ గురించి కానీ ఎవరి గురించి ఆలోచించరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏకైక పార్టీ, కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, అందరి పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని. అలాగే నిన్న ఇక్కడ నుంచి జిల్లా డిడిసి డిసిసి ఆధ్వర్యంలో, సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము దాదాపుగా ఒక వంద మంది మీటింగ్కి వెళ్ళాము. ఇక్కడికి వచ్చిన మా తోడు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ మీటింగ్ సక్సెస్ చేసిన వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం.